Hi friends, welcome to GSR family. అందరు బాగున్నారా? అదే నిన్న షెనండో నేషనల్ పార్క్ చూసుకొని నైట్ ఒక హోటల్ తీసుకొని అక్కడ స్టే చేసుకొని మార్నింగ్ బయలుదేరామండి. క్లీవ్‌ల్యాండ్‌కి వెళ్ళిపోయి ఇంకా అక్కడి నుంచి హోమ్‌కి వెళ్ళిపోదాం అనుకున్నాము. కానీ మాకు చూపిస్తున్న ఏరియా నుంచి నయాగరా ఫాల్స్ మాకు 3 అవర్స్ డిస్టెన్స్ చూపించేసరికి ఇంకా పిల్లలు కూడా నయాగరా వెళ్దాం అనేసరికి ఇంకా అటు టర్న్ అయ్యామండి. అనుకోకుండా ఇది సర్ప్రైజ్ విజిట్ మాకు కూడా. చాలా బాగుంది నయాగరా ఫాల్స్ కూడా. అనుకోకుండా వెళ్ళిపోయాము. ఇంకా పిల్లలు కూడా వెళ్ళిపోదాం డాడీ అంటే ఇంకా నయాగరాకి వచ్చామన్నమాట. ఇక్కడ ఒకరోజు స్టే చేసుకొని నైట్ అంతా చూసుకొని మరుసటి రోజు బయలుదేరాము. ఇది వచ్చేసి ఇన్ఫర్మేషన్ సెంటర్ అండి. మనం లోపలికి వెళ్ళి ఏమేమి చూడాలి, టైమింగ్స్ ఏంటి అవన్నీ కనుక్కొనేసి మనం బయలుదేరాము. హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా క్లీవ్‌ల్యాండ్ ప్రోగ్రామ్ ఉంది, అది ఎక్స్చేంజ్ అయ్యి ఇప్పుడు వేరే ప్లేస్కి వచ్చామని. ఇప్పుడు మేము వచ్చింది నయాగరా ఫాల్స్. అదిగో ఇది ఇక్కడే నాకు టికెట్లు ఇస్తారు. మా హస్బెండ్ తీసుకొని వెయిట్ చేస్తున్నారు.
ఇద్దరు కిడ్స్కి, ఇద్దరు జెంట్స్కి, అడల్ట్స్ కిడ్స్ రెండు కలిసి $100 అండి.
$100.
ఓ మా Four నెంబర్స్కి $100 అయినాయండి టికెట్స్.
4 tickets.
ఇది 6కి క్లోజ్ అన్నమాట.
Last boat 6, morning 9 start అయ్యి 6 క్లోజ్.
ఓ ఇదిగోండి మెయిడ్ ఆఫ్ the మిస్ట్కి వచ్చాము. ఇది 6 కల్లా క్లోజ్ అన్నమాట. మేము నయాగరాకి 4కి రీచ్ అయ్యామన్నమాట. అసలు టైం సరిపోయిద్దో లేదో అనుకుంటూ వచ్చాము. పర్లేదండి, ఇక్కడికి రాగానే టైం అంతా సెట్ అయ్యింది. ఈ వ్యూ కూడా ఎంత బాగుందో చూడండి అసలు. ఇదిగోండి అదే అట్లా మేడ్ ఆఫ్ the Mist అంటే ఇలా బోట్లో తీసుకెళ్తారనమాట. మనకి దగ్గరగా తీసుకెళ్తారు, ఆ ఫాల్ దగ్గరికి తీసుకెళ్తారు. ఇది కూడా చాలా బాగుంటుంది. ఎవరు మిస్ కావద్దు, నయాగరా వచ్చినప్పుడు అన్నీ చూసుకోండి, చాలా బాగుంటుంది. ఆ రెడ్ కలర్లో ఉండేది మీకు ముందు ముందు చెప్తానండి. ఇదిగో ఇప్పుడు వెళ్తున్నాము మనము మేడ్ ఆఫ్ the మిస్ట్కి. ఇక్కడ నుంచి మనకి వచ్చేసి కింద లిఫ్ట్ ఒకటి ఉంటదండి. ఎందుకంటే మనం చూపిస్తా చూడండి. ఇదిగోండి అంత కిందకి వెళ్ళాలన్నమాట మనం, చాలా కిందకి వెళ్ళాలి ఆ బోట్ ఎక్కాలంటే. ఇదిగో లిఫ్ట్లోనే వెళ్ళాలని. ఇదిగో ఇట్లాగ బయటకు వచ్చేసాం లిఫ్ట్ నుంచి.
ఇక్కడ మనకి బ్లూ కవర్స్ అనేది ఇస్తారండి పర్సన్‌కి పర్సన్‌కి. ఎందుకంటే ఇవి మన క్లోత్స్ తడిచిపోకుండా ఉండడానికి అలా ఇలా వేసుకొని ఎళ్ళాలన్నమాట బోట్ లోపలికి. ఇదిగోండి. మనకి బ్లూ కలర్ అనమాట మనకిచ్చేది. ఇలా వేసుకొని లోపలికెళ్ళాలి. ఇదంతా బోట్ అండి. కింద గూడా మనం వ్యూ చూసుకోవచ్చు గానీ, పైనైతే మనకి ఇంకా బాగా కనపడిద్దని చెప్పేసి పైకెళ్ళాము. కొంతమందేంటంటే కింద గూడున్నారు. మా పిల్లలు చిన్నప్పుడు 2018లో ఉన్నప్పుడు వచ్చామండి నయాగరాకి. వాళ్ళిద్దరిని అడుగుతున్నాననమాట. మీకేమన్నా గుర్తుందా అననని. వాళ్ళేమో లైట్‌గా గుర్తుందన్నట్టు చెప్తా ఉన్నారు. ఇదిగోండి. అదొచ్చేసి ఆ బోటు రెడ్ కలర్‌లో కనిపిస్తుందా మీకు? అదంతా కెనడా వాళ్ళదండి. కెనడా బోర్డరు. దాని గురించి మీకు ముందు ఎక్స్‌ప్లెయిన్ చేస్తా తర్వాత. ఈ బోట్‌లో వచ్చేసి చాలా తక్కువ మందున్నారండి. అంతకుముందు మేమొచ్చినప్పుడైతే ఎంతమందున్నారంటే, అసలు మాకు ఆ వ్యూ పాయింట్ చూసుకోవడానికి కూడా అవకాశం ఉండేది కాదనమాట. ఆ ముందుకెళ్ళి చూద్దామన్నా, అక్కడ నిలబడి ఫోటోస్ దిగుదామన్నా చాలా రష్‌గా ఉండేది. ఈసారయితే మేము చాలా పీస్‌ఫుల్‌గా, కూల్‌గా తక్కువ మంది జనాలతో చూసామండి. ఇదిగో చూడండి ఎంత బావుందో ఈ వ్యూ పాయింట్ అయితే. అసలు ఎన్ని సార్లు చూసినా తనివి తీరదండి నయాగరా అయితే. చాలా బావుంది. అదిగో మీకు జూమ్ చేశా గదా! ఇదొచ్చేసి రేపు మార్నింగ్ ఎళ్తాము. ఇప్పుడైతే అక్కడికెళ్ళటానికి టైం అయిపోయింది. మీకు ఆ సౌండ్ వినిపిస్తాను కానీ నాకు కొద్దిగా బిట్టుంచానండి. అసలెంత గాలి కొడుతుందంటే అసలు ఎగిరి ఎళ్ళిపోతామేమో అన్న ఫీలింగొచ్చేసిందసలు. అసలు ఆ వాటర్‌లో నుంచి మనకి మీద గూడా చాలా తుంపర్లు పడతా అసలు కెమెరాకి వీడియో అవుతుందో లేదో రికార్డ్ అనుకున్నాం మేము సరిగా. పర్లా కొద్దిగన్నా మీకు చూపించగలుగుతున్నాను. అటు ఇటుగా అవుతా ఉంది. చూడండి ఇది ఎంత బావుందో. అసలు గాలైతే విపరీతంగా కొడుతుందసలు. అసలు నిలబడటానికి గూడా చాలా భయంగా అనిపిస్తా ఉంది. మీకు ఇంకోటి చూపిస్తా చూడండి ఇదిగో. అసలు దీన్ని చూస్తుంటే నాకైతే చాలా భయమేసింది. నేను మా పిల్లలతో అదే అన్నా, అసలు ఏంటి ఇంత దగ్గరికి తీసుకెళ్లారు, <chuckles> ఇంక లోపలికెళ్తే ఏంటి పరిస్థితి అని. కానీ చాలా ఎంజాయ్ చేసాము. చాలా బాగుంది. భయపడుతూనే చూస్తా ఉన్నామన్నమాట. చాలా బాగుందండి ఇది గూడా అసలు. ఈరోజు మాకు జనాలు తక్కువ ఉండేసరికి మేమంతా గూడా చక్కగా నీట్‌గా చూసుకుంటా ఉన్నాం.
ఇప్పుడు అయిపోయిందండి. ఇగో తీసేసాము. ఇప్పుడు మీతో నిదానంగా మాట్లాడదా. ఇప్పుడు దాకా ఏంటంటే టైం అయిపోతుందని హడావుడిగా బయలుదేరాము.
సూపర్ ఉంది.
ఇదిగోండి బయటకు వచ్చేసామన్నమాట బోట్లో నుంచి. రేపు అక్కడికి వెళ్ళాలి, అక్కడ ఫాల్స్ దగ్గరికి వెళ్ళాలి. రేపు టైం లేదు అక్కడికి. నైట్ లైటింగ్ వ్యూ కూడా చాలా బాగుంటుందంట. అది 8:30 తర్వాత లైటింగ్ వేస్తారు నయాగరా ఫాల్స్కి. అది నైట్ వచ్చినాక చూసుకుందాము.
ఇదిగోండి, అక్కడ నుండి బయటకు వచ్చినాక మీకు కెనడాది వ్యూ కూడా చూపిద్దామని నిదానంగా వీడియో తీస్తున్నాను చూడండి. మనకు ఆపోజిట్ సైడ్లోనే కెనడా అన్నమాట. అదిగో ఇదంతా మీకు కెనడా ఫుల్లు. ఈ మనకి అమెరికా, కెనడా రెండు బోర్డర్ కలిసే ఉంటది. ఇదిగో బ్రిడ్జే దీనికి మెయిన్ మార్గం కూడా. అంటే కార్ల ద్వారా కూడా వెళ్ళొచ్చు, కానీ ఇలా బ్రిడ్జ్ మీద కూడా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇదిగో 2 ఫ్లాగ్స్ కనపడుతున్నాయా మీకు? జూమ్ చేశాను. ఒకటి కెనడాది, ఒకటేమో అమెరికాది అనమాట. అక్కడ దాటుతూ ఉన్నారు కూడా. కానీ మనకైతే వీసాలు, పాస్పోర్ట్లు అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే మాత్రం మనం వెళ్ళిపోవచ్చండి, మన ఇండియన్స్ కానీ. వచ్చేసి మన బోట్ అన్నమాట, అమెరికా బోటు, బ్లూ కలరు. కెనడా వాళ్ళకి వచ్చేసి ఇట్లానే మీకు రెడ్ ఇస్తారనమాట. ఇదిగో అవన్నీ క్యాషినో బిల్డింగ్స్ అంటండి అటు సైడ్ కెనడా వాళ్ళయి. ఇదేదో గ్లోబ్ లాగా ఉంది, దాని లోపల ఏముంటుందో నాకైతే ఐడియా లేదు. ఇదిగోండి కెనడా వాళ్ళది, ఇది ఇక్కడ దాకా వచ్చి చూపిస్తున్నారు. నైటు లైటింగ్ అను ఫైర్ వర్క్స్ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటానండి మరి, బాయ్.